పొడుగు పోతాయిలే.
ఏవిరా?
మూతి ఎచ్చలు.
మమ్మీ ఆడికే వెళ్తుంది కదా.
మా తాత.
ఈ కొరుగు దెయ్యం ఏంటి ఇలా తయారైంది? ఆ? హాయ్ చెప్పు కీర్తమా. చెప్పదంట కదా. చూడండి ఫ్రెండ్స్, ఏంటి గేట్ వేసేసుకుంటున్నావా?
బయట లోపలికి రావద్దు.
బయటే ఉండాలా? వాయ్. ఏ పడతారమ్మా.
మాకు అలవాటే అమ్మా.
వద్దమ్మా, పడతారు.
అట్లాంటప్పుడు
లక్కీ ఇట్రా.
దీనికి భయపడాలా మనము? దీనికి. లక్కీ, దీని కింద ఉండు.
ఏ ఇరిగిపోతాయి కొమ్మలు.
నాకు మీద పడతాయి. అవన్నీ.
ఏ తడిసిపోతారమ్మా. ఫ్రెండ్స్, రోడ్డు పైన చూడు, అడ్డంగా వచ్చేసింది కొమ్మ. ఇది మొత్తం కిందకి ఏమంటారు దాన్ని? కామెంట్ చేయాలి కొమ్మను కొట్టేయాలంటే. మమ్మీ ఆడబోతుంది కదా, అక్కడ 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 పోతుంది అక్కడ.
Bye bye.
కీర్తన ఎక్కడికి? ఏంటివి? చిన్నప్పుడు మేము కూడా మస్తు ఆడుకునే వాళ్ళం ఇట్లా పడవలు తయారు చేసి, తెలుసా? పడవలు ఇలా తయారు చేసి ఆడుకునే వాళ్ళం మేము కూడా.
పోతుంది, పోతుంది.
వెళ్ళిపోతుందా?
నావి చూసుకో.
Wow wow, smile super Shruti.
పోతున్నాయి.
సూపర్ కదా. ఏ బయట ఉండి వదులు, బయట ఉండి వదులు. ఏయ్ తడిపేశారా?
మంచి పడవని చెడగొట్టినావు చూడు. నేనా? నన్ను వద్దామంటే నువ్వే పండు కొడుతుంది.
పన్నెండు అనుకుంటున్నాను పెద్దదానా. నాది చూడు, ఎత్తి కొట్టుకుని.
నాది
నాన్న, ఇది ఇరుక్కుంది నాన్న, నాది పడవ తీయవా?
మునిగిపోతుందేమో.
కాదు, ఇరుక్కుంది.
ఈ పెద్ద పడవ.
చెట్టుకి. స్ట్రైట్ గిట్లున్నవే.
ఇంకా బయటికి వెళ్ళిపోండి, గో.
నేను బయటే ఉన్నాను. శృతి, నాన్న ఫస్ట్ చేరుకుంది.
ఇదిగో ఇక్కడ చూడండి, ఫోటో దింపుతా శృతి. ఇది పోజులది. చూడండి ఫ్రెండ్స్, రాత్రి వర్షానికి మొత్తం మా కాడ చెరువు అయిపోయింది. చెరువులో పడవలు వదిలేరు మా వాళ్ళు. ఏ ముళ్ళుంటాయమ్మా, ముళ్ళుంటాయి, ముళ్ళుంటాయి నాన్న.
నాన్న, ఇంకోటి చిన్న చెరువు ఉంది ఈడ.
చిన్న చెరువు ఉంటే నీళ్ళు లేవు కదా, నీళ్ళంట పడవలు లేవు కదా, అయిపోయినాయి కదా. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, పడవలు మొత్తం తిరిగేస్తున్నాయి.
కావాలంటే ఇప్పుడు చేసి వదులుతాము. కీర్తక్కని చూడు, నాదే అన్నిటికంటే ఫస్ట్. ఉరుకుతుందా పని.
ఇంక ఇటు నీకు పెట్టుకుంటా గొడుగు. నా ఫోన్ ఖరాబ్ అవుతుందమ్మా, వర్షం పడుతుంది, వద్దులే.
క్యాప్ పెట్టుకున్నావు కదా, చాలదా? నా తల తడిసిపోతుంది.
అయ్యయ్యో వద్దులే, తల చచ్చిపోతుందంట, చచ్చిపోతుంది. ఓకే బాయ్ చెప్పండి పడవలకు.
బాయ్ పడవలు.
నేను ఇంకా
నేను ఇంకా చేసి చేద్దాం కీర్తక్క ఇంకా.
మళ్ళీ వస్తాం పడవలు.
మళ్ళీ ఆడికొస్తావు పడవలు.
మళ్ళీ చూస్తా.
కొన్ని.
ఏ, ఎంత పెద్దవే?
అబ్బాబా చలి పెడుతుంది, చలి చలి చలి. నిన్నటిదాకా ఫుల్ ఎండలు వచ్చినాయి, ఇప్పుడేం చలి పెడుతుంది కదా, చల్లగా ఉంది.
వర్షాకాలం స్టార్ట్ అయింది నిన్నటి నుంచి.
అవునా? నువ్వు దాని కింద ఉండు.
గడుగు పెట్టుకోనండి.
ఆ. ఏడ ఏడ ఏడుంది కీర్తి, ఏడుంది కీర్తి.
నమస్తే.
ఏ ఇంకా చాలా పోండి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఏ అట్లా కాదు, బతుకు చెప్తా బతుకు. చాలు ఇంకా. హే, నీ పెద్ద. ఫ్రెండ్స్, మా వీడియో కానీ నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ పెట్టడం. ఫ్రెండ్స్, మా వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్.
బాయ్. ఏయ్.